ప్రభునందు ప్రియ విశ్వాసులారా, పరిశుద్ధ యేసు శుభనామమున మీకు ఉదయకాల వందనాలు తెలియజేస్తున్నాను.
సార్ ఇలా చూపిస్తారు, వీడియో స్టార్ట్ చేస్తాను.
ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే నేను తీసుకుంటాను. నా తర్వాత జాకబ్స్ అన్న, అదేవిధంగా మన చేరు సన్నీ వారు తమ తమకు ఇవ్వబడినటువంటి అంశముల మీద ప్రసంగిస్తారు. శాశ్వతత్వము లేక నిత్యత్వము. ప్రజలకు రెండు రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. వారు వారి యొక్క గమ్యము ఈ జీవితము తర్వాత, మర మరణము తర్వాత నరకమునకు వెళ్ళడము లేక పరలోకమునకు వెళ్ళడము. So there are two options. One is to go to the hell or heaven. అయితే ప్రపంచంలో త్వరితగతిన పరిస్థితులు మారుతున్నాయి. మనము చాలా మన జనరేషన్ చాలా ముఖ్యమైన కాలంలో ఉన్నాం. ప్రభు మధ్యాకాశపు రాకకు అతి సమీపంగా ఉన్నాం. అయితే దేవుడు మానవులందరి కొరకు శాశ్వతమైన భవిష్యత్తును ఏర్పాటు చేస్తాడు. రెండు వేల సంవత్సరాల కిందటే ఆయన ఈ లోకానికి తన కుమారుడైనటువంటి యేసును పంపించి శిలువ పైన బలియాగం చేస్తాడు. ఆ శిలువ బలియాగాన్ని నమ్ముట ద్వారా మనుష్యులు నరకమును తప్పించుకొని పరలోకానికి వెళ్తారు. మనమందరము కూడా యేసును నమ్ముతున్నాం కాబట్టి, ఆయన శిలువ బలియాగాన్ని నమ్ముతున్నాం కాబట్టి మనకు పాపక్షమాపణ కలుగుతున్నది, రక్షణ మనకు వచ్చి ఉన్నది. దేవాది దేవునికి వందనాలు. సో డెస్టినీలో అంటే ఈ లోకం శాశ్వతం కాదు కదా. ఈ లోకపు యాత్ర తర్వాత ఏముంటుంది అని చాలామంది ప్రజలు ఆలోచించరు. Either people should go to hell or heaven. హెవెన్కి వెళ్ళాలి అంటే మరి ప్రభు అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, ద్వారమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు, అంటే పరలోకానికి చేరడు. యోహాను పద్నాలుగు ఐదులో ఉంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగులో ఏముందంటే, ఇరుకు ద్వారమున ప్రవేశించండి. అంటే కష్టాలు, క్రైస్తవ జీవితం అంటే కష్టాలు, సంతోషము కాదు. Rose of bed beds bed of roses.
ఈ లోకంలో ఇరుకు ద్వారాన్ని మనం ప్రవేశించాం. ఈ ఇరుకు ద్వారము తర్వాత మనకు పరలోకాన్ని ఇస్తుంది. విశాలమైనటువంటి మార్గము నాశనానికి దారితీస్తుంది. విశాలమైన మార్గం అంటే ఎవరి ఇష్టానురీతిగా పాపములో పడి జీవించి చనిపోవడం. కనుక ఈ లోకపు ఆకర్షణలో పడి ప్రయాణించాలి అనుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఈ లోకంలో ఉన్నారు. ఈ పిక్చర్ చూడండి. యేసు మార్గంలోకి వచ్చేవాళ్ళు చాలా తక్కువ. ఫాలోయింగ్ జీసస్ క్రైస్ట్, యేసును నమ్ముట పరలోకము జీవనము అనేటువంటి విధానంలో చాలామంది తెలుసుకోవట్లేదు. ఈ లోకపు పద్ధతుల్లోనే పోతున్నారు. యేసు గురించి చెప్తున్నప్పటికీ మనల్ని అవహేళనగా ఒక రకమైనటువంటి ద్వేషంతో ప్రపంచం ఉన్నది. సో ఈ విధముగా మనకు రెండు మార్గాలను దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ రెండు మార్గాల్లోని మనము కడ వరకు కూడా ఈ పరలోక ద్వారంలోనికి, పరలోక మార్గంలోనికి మనం వెళ్ళే విధంగా ఉండాలి. యేసు ప్రభువు మనకు ఆ శాశ్వత్వాన్ని ఇచ్చాడు కనుక ఈ లోకంలో జీవించినంత కాలం కూడా నిత్యత్వము భద్రతనిచ్చాడు. యోహాను మూడు పదహారులో ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవం పొందుతాడు. దాన్ని మనం కాపాడుకుంటూ కడవరకు వెళ్ళవలసిన వారమై ఉన్నాము. మరి సిలువపై యేసు ప్రభు చనిపోయాడు. ఆయన తిరిగి మధ్యాకాశానికి రానే ఉన్నాడు. ఆ సిలువ కార్యాన్ని నమ్మిన వారముగా మనము కడవరకు కూడా యేసును విశ్వసించాలి. ఆయన మార్గములో మనం నడవాలి. మధ్యాకాశంలోకి వచ్చి ఆయన మనల్ని పరలోకానికి తీసుకుని పోతాడు. ర్యాప్చర్కి ఇంకొక తెలుగు మీనింగ్ ఏంటంటే ఎత్తుకొని పోవడం, మనల్ని పైకి ఎత్తుకుపోతాడు, అక్కడ దాచి ఉంచుతాడు. ఏడేళ్ల శ్రమలు భూమి మీదకి వస్తాయి. ఏడేళ్ల శ్రమల తర్వాత ప్రభు తిరిగి రానే ఉన్నాడు. ఆ రీతిగా ఈ లోకములో నుండి విశ్వాసులు వేరు చేయబడిన తర్వాత క్రీస్తు విరోధి అంత్యక్రీస్తు పాలనలో ఆరు ఆరు ముద్ర అనేకమైనటువంటి దారుణ పరిస్థితులు, అనేకమైన దారుణ మరణాలు జరుగుతాయి. ప్రజలందరూ కూడా వాళ్ళు జీవించడము దుర్ దుర్భరమైపోతుంది. అటువంటి పరిస్థితుల్లోకి నువ్వు నేను వెళ్ళకూడదని ఆయన మనలను పరలోకంలో ఏడు సంవత్సరాల పాటు ఆయన మనలను పరలోకపు ఆనందంతో నింపుతాడు. మరలా మనము భూమి మీదకి వచ్చి ఆయనతో పాటు రాజులుగాను, యాజకులుగాను, రాణులుగాను మనం ఉంటాం. ఈ ని- ఈ యొక్క నిరీక్షణతోనే మనం ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం.